ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. డిఏ, హెచ్ఆర్ఏ, PF లాంటివి భారీగా పెంపు. కొత్త పీఆర్సీ ఫిట్మెంట్ ప్రకారంగా లెక్కలు షూరు అయితే అవుతున్నాయండి. ఎంప్లాయీస్ లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు ప్రకటించినప్పటి నుండి ఈ చర్చలు అయితే ఊపందుకుంటున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 12వ పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం అయితే చాలా వేగంగా అయితే అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఇప్పటికే ఇంచుమించు సంవత్సరంన్నరగా ఉద్యోగులు కొత్త పీఆర్సీ ప్రకారంగా జీతాలు నష్టపోయారు. సో వీటి నుండి కూడా విముక్తి రావాలి, 12వ పీఆర్సీ పే స్కేల్స్ అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఏ బకాయిలు 3 వరకు ఉన్నాయి. ఈ డిఏ బకాయిల్లో కనీసం ఒకటైనా చెల్లించండి అని చెప్పేసి ఏపీ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం కొత్త పీఆర్సీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఒత్తిడి అయితే తెస్తున్నారు. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్లో భాగంగా 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన వెలువడింది. కానీ ఎయిత్ పే కమిషన్ వాస్తవానికి ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఈ సంఘం అమలు చేసిన తర్వాత కొత్త జీతాలు ఎంత పెరుగుతాయి, డిఏ, టీఏ, హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సుల్లో ఎంత పెరుగుదల ఉంటుంది, ఈపీఎఫ్ గ్రాట్యుటీ ఎంత పెరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇంతలో మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉంటే మీ మనసులో కూడా ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలా వరకు వచ్చాయండి. అయితే ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుతో అసలు జీతాలు ఎంత పెరుగుతాయి అనే లెక్కలు ఒకసారి వేసుకున్నట్లయితే ఎయిత్ పే సంఘంపై గత సంవత్సరం నుండి చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు అమలు చేయబడిన అన్ని వేతన కమిషన్లు ప్రతి 5 ఏళ్లకు 10 ఏళ్లకు ఒకసారి అమలు చేయబడ్డాయి. మొదటి వేతన కమిషన్ అయితే 1946లో అమలు చేయబడింది. మరియు అప్పటి నుండి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన కమిషన్ను అమలు చేయబడుతున్నాయి. ప్రస్తుతం 7వ వేతన సంఘం జనవరి 1, 2026తో ముగియనుంది. సో దీని ప్రకారంగా 8వ వేతన సంఘం ఇప్పుడు జనవరి 1, 2026 నుండి అమల్లోకి అయితే వస్తుందని భావిస్తున్నారు. 7వ వేతన సంఘం కమిటీ 2014లో ఏర్పడింది. అయితే ఎయిత్ పే కమిషన్ 2025లో ఏర్పడింది. దీని కారణంగా 8వ వేతన సంఘం కమిటీ తన సిఫార్సులను కేవలం 10 నుంచి 11 నెలల్లో ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుందని, మరియు ప్రభుత్వం సిఫార్సులను జనవరి 1, 2026 కల్లా ముందే అంగీకరిస్తుందని, మరియు వాస్తవానికి ఎయిత్ పే సంఘం జనవరి 1, 2026 నుండి అమల్లోకి వస్తుందని చెబుతున్నారు. అయితే ఈ ఎయిత్ పే కమిషన్ ద్వారా 7వ పే వేతన సంఘం అమలు చేసినప్పుడు జీతంలో 14% పెరుగుదల అయితే ఉంది. కానీ ఈసారి జీతంలో 20 నుండి 30% పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు.
అయితే బేసిక్ శాలరీ ఎంత అవుతుంది అంటే కనీస ప్రాథమిక వేతనాన్ని నిర్ణయించడంలో ఫిట్మెంట్ అంశం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇక ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం 2.57 ఫలితంగా కనీస వేతనం 18,000 అయింది. ప్రతిపాదిత ఎయిత్ పే కమిషన్ సంఘంలో ఇది 1.90 లేదా 2.08 లేదా 2.2886 కావచ్చని అంచనా వేయబడింది. దీనివల్ల మూల వేతనంలో గణనీయమైన పెరుగుదలకు దారితీస్తుంది. ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం 1.9 ఉండే అవకాశం అయితే ఉంది. ఇదే జరిగితే ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం 18,000 నుండి 34,200కు పెరిగే అవకాశం ఉందని మీడియా నివేదిక పేర్కొంది. పెన్షన్ పెరుగుదల ఎంత ఉంటుంది అంటే ప్రస్తుత కనీస పెన్షన్ అయితే 9,000గా ఉందండి. కానీ ఎయిత్ పే కమిషన్ అమలు తర్వాత కనీస పెన్షన్ అయితే 15,000 నుండి 20,000 వరకు ఉంటుందని అంచనా అయితే ఏర్పడింది. పెన్షన్ దాదాపుగా 1,25,000 వరకు ఉంటుందని చెబుతున్నారు గరిష్టంగా. ఇక డిఏ, టీఏ మరియు హెచ్ఆర్ఏలో వచ్చే మార్పులు ఏమిటి అంటే ఎనిమిదో వేతన సంఘం అమలు తర్వాత డిఏ 0గా మారవచ్చు అని చెబుతున్నారు. లేదా అప్పుడు 50% డిఏ 0కి తగ్గించబడుతుంది మరియు తదుపరి డిఏ ప్రకారంగా ప్రయోజనం ఇవ్వబడుతుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం రవాణా భత్యం అలాగే ఇంటి అద్దె భత్యంలను కూడా మెరుగుపరుస్తుంది. కానీ ఈ అలవెన్సులు వాస్తవానికి ఎంత పెరుగుతాయి ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలు వెలుగులోకి వచ్చిన తర్వాతే పూర్తిగా స్పష్టమవుతుంది. గ్రాట్యుటీ మరియు పిఎఫ్లలో ఎలాంటి మార్పులు ఉంటాయి అంటే ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత పొందే గ్రాట్యుటీ మొత్తం పెరిగే అవకాశం అయితే ఉంది. పదవీ విరమణ గ్రాట్యుటీ అనేది మరియు పిఎఫ్ సహకారాలతో కూడా హైక్ అయితే ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత వారి పిఎఫ్ సహకారాల పెరుగుదల ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది.